పలకా బలపం పట్టి అక్షరాలు దిద్దే చిన్నారి అద్భుతమైన అభినయంతో ఆకట్టుకుంటోంది. తోటి పిల్లలతో సరదాగా గడిపే వయసులోనే నాట్య ప్రదర్శనతో కళా హృదయాలను రంజింపజేస్తోంది. తల్లి వెంట సరదాగా వెళ్లి నాట్య శిక్షణపై మక్కువ పెంచుకుంది. నేర్చుకున్న 2 నెలల్లోనే మొదటి ప్రదర్శన ఇచ్చి అందరి దృష్టిని ఆకర్షించింది.
పిట్ట కొంచెం కూతఘనం అన్నట్టుగా 6 ఏళ్ల చిన్నారి వాసన్ స్మరాసిని నాట్యంపై మక్కువతో జాతీయ స్థాయిలో ప్రదర్శనలిస్తోంది. తన కళా నైపుణ్యంతో అనేక పురస్కారాలు, బిరుదులు, ప్రశంసా పత్రాలు సాధిస్తూ నేటి బాలలకు ఆదర్శంగా నిలుస్తోంది. నిజామాబాద్ జిల్లా దత్తాపూర్కి చెందిన వాసన్ జనార్దన్, గోదావరి దంపతుల మొదటి సంతానం స్మరాసిని. ప్రస్తుతం వీరు బాల్కొండలో ఉంటున్నారు. ఇప్పుడు ఈ చిన్నారి 2వ తరగతి చదువుతోంది. స్మరాసినికి నృత్యం పట్ల ఉన్న ఇష్టాన్ని తల్లిదండ్రులు గుర్తించారు. 2 ఏళ్ల వయసు నుంచే సంప్రదాయ నృత్యం నేర్పించారు. తన మొదటి ప్రదర్శన సరస్వతి నిలయమైన బాసరలో ఇచ్చింది. ఇప్పటి వరకు జాతీయ స్థాయిలో 300కు పైగా అత్యుత్తమ ప్రదర్శనలు చేసింది. సంప్రదాయ నృత్యంతో పాటు ఫోక్, వెస్టర్న్ డాన్స్ చేయడం చిన్నారి ప్రత్యేకత. నిర్మల్ జిల్లాలో 11,000 మందితో చేసిన కోటి కుబేర కుంకుమార్చన కార్యక్రమంలో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచి అందరి మన్నలను పొందింది. Dhee show, Sridevi drama company షోలోనూ స్మరాసిని dance చేసింది.
వేళ దాటి వస్తివా, వెనక్కి తిరిగి పోతివా, తంటా మన ఇద్దరికి తప్పదు మావయ్యా, తప్పదు తప్పదు మావయ్యా.
రాజకీయ, సినీ ప్రముఖులు చిన్నారిని ప్రశంసించారు. చిన్న వయసు నుంచే పాటలు పాడటం సహా డబ్బింగ్ చెబుతోంది. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో షార్ట్స్ కూడా చేస్తోంది. ఓ సినిమాలోనూ స్మరాసినికి అవకాశం లభించింది.
నాకు చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే బాగా ఇష్టం. మమ్మీ నాకు 3 ఇయర్స్ నుంచే జాయిన్ చేయించింది. నేను మళ్ళీ నాకు ఫుల్ అంటే డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ దగ్గర తెచ్చిన మళ్ళీ ఫుల్ అవార్డ్స్ వచ్చినాయి, సర్టిఫికెట్స్ వచ్చినాయి. షూటింగ్ కూడా పోతా. మళ్ళీ స్కూల్కి 3 డేసే పోతా నేను. అయినా మళ్ళీ ఫస్ట్ ర్యాంక్ వస్తా. క్లాసికల్ వచ్చు, వెస్టర్న్ వచ్చు, ఫోక్ వచ్చు.
ఫోక్.
నేను పెద్ద అయినాక హీరోయిన్ అవుతా.
శివరాత్రి సందర్భంగా దాదాపు 33,000 మందితో మృత్యుంజయ మహామంత్ర కోటి పారాయణం కార్యక్రమంలో పాల్గొంది. అక్కడ శివుడి వేషధారణలో ప్రత్యేక ప్రదర్శన చేసి అందరినీ అబ్బురపరిచింది. నాట్య నందిని, నాట్య నయని, నాట్య మయూరి వంటి బిరుదులు సొంతం చేసుకుంది. ప్రదర్శన సమయంలో ఆమె హావభావాలు ఆ పాత్రల్లో లీనమైపోవడం ప్రత్యేకంగా నిలబెట్టాయి. ప్రతి పాత్రకు తగ్గట్టుగా స్మరాసిని తల్లి గోదావరి ప్రత్యేక వస్త్రాలంకరణ చేస్తుంది.
వేరే వాళ్ళు నేర్చుకున్నప్పుడు చూసి తను నేర్చుకుంది. వాళ్ళకన్నా పాప ముందు నేర్చుకోవడం వల్ల నాకు ఇంట్రెస్ట్ వచ్చింది, పాపను కూడా జాయిన్ చేయాలి అని. కరోనా టైంలో జాయిన్ అయింది. ఓన్లీ 3 సాంగ్స్ వరకు గురువుగారి దగ్గర నేర్చుకుంది. కరోనా వల్ల డ్యాన్స్ క్లాస్ తీసేసాం అక్కడ నుండి. తర్వాత ఇన్స్టిట్యూట్ షిఫ్ట్ అయిపోయింది. మళ్ళీ కంటిన్యూ తన టాలెంట్ చూసి చాలా మంది అడిగారు, పాపని మా స్టేజ్ పైన కంపల్సరీ పర్ఫార్మెన్స్ ఇప్పించండి అని. ఎలా ఎలా అని ఆలోచిస్తున్నప్పుడు పాప అన్నది, మమ్మీ నేను యూట్యూబ్లో చూసి నేర్చుకుంటా అని. ఓన్లీ 3 సాంగ్స్ గురువు గారి దగ్గర నేర్చుకుంది, రజనీ మేడం ఆర్మూర్. మిగతా 150 డ్యాన్సెస్ తను ఓన్గా యూట్యూబ్లో చూసి కొరియోగ్రఫీ చేసుకుని డ్యాన్స్ నేర్చుకుని పర్ఫార్మెన్స్ ఇస్తుంది. చాలా సపోర్ట్గా ఉంటుంది. తన సపోర్ట్ వల్లే మేము ఇక్కడ వరకు తీసుకురాగలిగాం. మాది ఏం లేదు, పాపదే ఉంది.